నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, అలకలో అందం ఉందంటారు, నిజమే కదా? అలిగిన వేళనే చూడాలి గోకుల కృష్ణుని అందాలు అంటూ యశోద బాలగోపాలుడి కోసం పాడిన, అలుక మానవే చిలుకల కొలికి అంటూ శ్రీకృష్ణుడు సత్యభామ కోసం పాడిన ఆ పాటల్లో ముచ్చట ఉంది. అలగని వాళ్ళు ఎవరో చెప్పండి అసలు ఈ ప్రపంచాన? చిన్నప్పుడు చీటికి మాటికి అమ్మ నాన్నల మీద అలిగేవాళ్ళం కదండి. కొన్నిసార్లు ఏమీ తోచక కూడా అలుగుతూ ఉంటాం. అలిగినప్పుడు మనకిష్టమైన వాళ్ళు పక్కనే కూర్చుని మన అలుకకి కారణాలు అడుగుతూ ఉంటే గారాబాలు పోవటం చాలా బాగుంటుంది కదా. ఈగ ఇల్లు అలుకుతూ అలుకుతూ తన పేరు మర్చిపోయినట్లు ఎన్నోసార్లు అసలు నేను ఎందుకోసం అలిగానో కారణం మర్చిపోయి చివరికి నవ్వేసేదాన్నండి. ఇలాంటి అనుభవాలు మీకు కూడా ఉండే ఉంటాయి కదా. ఇప్పుడైతే ఈ కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మన సఖులకు వచ్చే సమస్యలకి పరిష్కారాల్ని అందించడానికి ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ పద్మజ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి పద్మజ గారు. పద్మజ గారు, మనకు భారతి గారు హైదరాబాద్ నుండి ఒక లెటర్ రాశారండి, తన సమస్యను రాస్తూ. నేను అది మీకు చదివి వినిపిస్తాను. పద్మజ గారు, నా పేరు భారతి, మాది హైదరాబాద్. నేను నా భర్త ఇద్దరం సాఫ్ట్వేర్లో ఉన్నత ఉద్యోగులం. ఇల్లు, కారు అన్నీ ఉన్నాయి. నాకిద్దరు చిన్న పిల్లలు. పిల్లలిద్దరికీ నా అవసరం ఉంది. నాకు మాత్రం జీవితంలో ఏదో కోల్పోతున్న అసంతృప్తి. నాకు పెళ్లి కాకముందు కొన్ని ఊహలుండేవి. పెళ్ళైన తర్వాత మాత్రం నా భర్త ఎలా చెబితే అలా చేసే యంత్రాన్ని. ఇప్పుడు నా జీవితం హాయిగా ఉంది, కానీ నా ఇష్టాలు ఆలోచనలు నన్ను కుదురుగా ఉండనివ్వడం లేదు. ఉద్యోగం మానేసి ఇంటిని పిల్లల్ని చూసుకోవాలని నా కోరిక. నేను ఉద్యోగం మానేయడం నా భర్తకు అస్సలు నచ్చడం లేదు. నేను నా ఇష్టాన్ని మానుకొని జాబ్ చేయలేకపోతున్నాను. చాలా సంఘర్షణ అనుభవిస్తున్నాను. నా సమస్యకు పరిష్కారం చూపిస్తారా అని రాస్తున్నారండి.
సుజాత గారు, మనకి భారతి గారి విషయంలో రెండు కోణాల నుంచి మనకి ప్రాబ్లం కనిపిస్తుందండి. ఒకటేంటంటే చిన్నపిల్లలు, ఆ పిల్లల్ని వదిలేసి వాళ్ళ మీద వీళ్ళ మీద వదిలేసి అంటే ఇప్పుడు కాలంలో వసతులు రకరకాలుగా కనిపిస్తున్నాయి. క్రష్లు ఉన్నాయి, బేబీ కేర్ సెంటర్స్ ఉన్నాయి, లేదంటే డబ్బుంటే కనుక చేతిలో మనుషుల్ని పెట్టుకోగలగడము సంరక్షణ కోసం, ఇలాంటివి రకరకాలుగా ఉన్నాయి. వసతుల వసతులన్నీ ఉన్న జీవితం అని చెప్పారు కాబట్టి ఆ వసతులు కల్పించే అవకాశం కూడా ఉంటుంది వీళ్ళకి. కానీ తల్లిగా తన మనసులో చాలా సంఘర్షణ ఉంది. నేను చూసుకోలేకపోతున్నాను నా బిడ్డల్ని, ఆ పిల్లల్ని, వాళ్ళ పాలన పోషణ నేను చూసుకోలేకపోతున్నాను, వాళ్ళ పెంపకంలో నేను సరైన భాగం కా కాలేకపోతున్నాను అనేటువంటి ఒక గిల్ట్ ఫీలింగ్. అలాగే అట్ the same time తనకు కావాల్సిన విధంగా ఉండలేకపోతున్నాను. ఇది ఇప్పటిదాకా ఒక కోణం అయితే, పెళ్లికి ముందు తనకున్నటువంటి ఇండివిజువాలిటీ పూర్తిగా కోల్పోవడము, తను కోరుకున్నటువంటి తన వ్యక్తిత్వమే పూర్తిగా మారిపోయి అతను ఎలా అంటే, తన భర్త ఎలా అంటే అలా ఆయనకు అనుగుణంగా ఉండాల్సి రావడంలో ఉన్నటువంటి సంఘర్షణ. రెండు రకాలుగాను ఆవిడ సంఘర్షణ అనుభవిస్తున్నారు.
ఆ రెండు సంఘర్షణల ఫలితమే ఆవిడ ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా కుమిలిపోతున్నాను, నాలో నేనే నేను హ్యాపీగా లేను, నేను సంతృప్తిగా లేను, సంతోషంగా లేను అని చెప్పడం. రెండు యాంగిల్స్ అండి. మళ్ళీ ఇక్కడ పిల్లల విషయంలో డెఫినెట్గా ఇప్పుడు ఆ భారతి గారే కాదు, ఉద్యోగం చేస్తున్నటువంటి దాదాపు ప్రతి స్త్రీ, అందులోనూ మాతృత్వం అనేటువంటి అద్భుతమైన భావన మొదటిసారి అనుభవిస్తున్న స్త్రీ, లేదా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఏ పిల్లకా పిల్ల ఏ పిల్లాడికా పిల్లాడు ముఖ్యమే కదా, అపురూపమే కదా తల్లికి. సో ఆ పిల్లల పెంపకంలో జీవితంలో చాలా ముఖ్యమైన భాగాన్ని కోల్పోతున్నాము. ఎవరి మీద పడేసి పెంచడం ఏంటి, ఎవరో మన పిల్లల్ని పెంచడం ఏంటి. కొంతమంది తల్లులు చెప్తుంటారు ఇంటికి వెళ్ళాక ఆయా చేతిలోంచి తల్లి దగ్గరికి రావడానికి సందేహిస్తుంటారు పిల్లలు. ఎందుకంటే వీళ్ళు ఇంటికి వెళ్ళేసరికి ఏ ఆరో ఏడో అవుతుంది, రోజంతా చూడరు, ఎక్కువ చూసేది నానీని, ఎక్కువ చూసేది ఆయమ్మని, లేదా ఎక్కువ చూసేది కేర్ టేకర్ని, లేదు వాళ్ళ అదృష్టం బాగుంటే పెద్దవాళ్ళు అమ్మమ్మలో నానమ్మలో ఎవరో బాగా చూసుకుంటారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గరికి రావడానికి కూడా వీళ్ళకి చాలా కోల్పోతున్నట్టుగా ఆ మాతృత్వ భావన ఏదైతే ఉందో అది పోగొ పోగొట్టుకున్న ఫీలింగ్.
పిల్లల్ని బాగా మిస్ అవుతున్న ఫీలింగ్.
అది భారతి గారే కాదు, ఎంతోమంది మన మనతోటి అది వెల్లడిస్తూ ఉంటారు. కాకపోతే ఆ పిల్లల్ని అంత బాగా చూడగలగాలి అంటే మళ్ళీ ఫైనాన్స్, డబ్బులు రావాలి కదా, డబ్బు ఏ రకంగా వస్తుంది, బయటికి వెళ్ళి ఉద్యోగం చేయడం వల్లనే కదా.
అవునండి,
కాకపోతే భారతి గారి విషయంలో వాళ్ళు సాఫ్ట్వేర్ అని చెప్తున్నారు కాబట్టి కొన్ని కొన్ని వర్తమాన సమాజంలో వర్తమానటువంటి ఉద్యోగం ఉద్యోగ సామ్రాజ్యంలో కొన్ని కొన్ని వస్తువులు ఉన్నాయి, కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. వాటిని ఉపయోగించుకొని అటు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఏమీ కాకుండా, అంటే ఒక స్థాయికి జీవి ఒక స్థాయిలో జీవించడానికి అలవాటు పడిపోయిన వాళ్ళు వీళ్ళు, ఆ స్థాయికి తగ్గడం కూడా ఇప్పుడు భర్త ఎందుకు కాదంటాడు, ఉద్యోగం మానేయడానికి వీల్లేదు అని ఇన్సిస్ట్ చేయకపోవడం చేయడానికి కారణం ఏంటి, ఉద్యోగం మానద్దు అని చెప్పడానికి కారణం ఏంటి, దానివల్ల వచ్చేటువంటి ఆర్థిక వెసులుబాటు.
వద్దు అనడానికి అంటే ఇంత వెసులుబాట్లని మనం అనుభవించలేము ఇద్దరం సంపాదించకపోతే అన్న ఆలోచన ఉంటుంది కాబట్టి.
ఇంకొకటి, వాళ్ళని కదిలించారనుకోండి, మీరు వాళ్ళ ఆయన్ని కదిలించారనుకోండి, వాళ్ళ హస్బెండ్ని, ఎందుకు కష్టపడుతున్నాము, ఇద్దరు కష్టపడాలని ఎందుకు అనుకుంటున్నారు, రేపు ఆ పిల్లల కోసమే కదా, వాళ్ళ భవిష్యత్తు కోసమే కదా అంటారు.
పిల్లలు బాగుండాలని కదండి.
అంటే ఎవరి పర్స్పెక్టివ్ నుంచి వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. తను నేను ఆలోచించినట్టుగా ఫ్యూచరిస్టిక్గా ఆలోచించలేదు, తను వర్తమానం గురించి ఆలోచిస్తుంది, కానీ ఈ పిల్లలే రేపు పెరిగి పెద్దవాళ్ళు అయినప్పుడు మేము కొన్ని వస్తువులు కల్పించలేము ఇద్దరం సంపాదించకపోతే అని చెప్పి అతను అనొచ్చు.
అవునండి
అతను భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు, ఇప్పుడు మేము ఇప్పటి వర్తమానాన్ని ఆలోచించట్లేదు అని ఆవిడ అనుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే ఒకళ్ళకొకళ్ళు దూరం మానసికంగా పెరిగిపోతుందే తప్పితే ఒక సమన్వయం అనేది ఏర్పడదు. భారతి గారు ఇప్పుడు చేయగలిగింది ఏంటి అంటే, ఉన్న పరిస్థితుల్లో ఇందాక మనం అనుకున్నట్టు కొన్ని వెసులుబాట్లు ఏవైతే ఉన్నాయో ఈ సాఫ్ట్వేర్ రంగంలో ముఖ్యంగా ఉన్నతోద్యోగంలో ఉన్నారు కాబట్టి కొంత వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇట్లాంటి కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి కదా, అలాంటి వీలేమన్నా ఉంటుందా? లేదు అంటే కనుక ఫైవ్ డే వీక్ ఉంటుంది సాధారణంగా, సర్వసాధారణంగా సాఫ్ట్వేర్ కంపెనీస్లో.
అవునండి, లాస్ట్ టూ డేస్.
అట్లాంటప్పుడు ఆ మిగిలిన రెండు రోజుల్ని పూర్తిగా తన పిల్లల కోసం కేటాయించడం, అలాగే తన ఇంట్రెస్ట్ అభిరుచులు కొన్ని ఉంటాయి కదా. ఇంకొక కోణం గురించి మొట్టమొదటి మనం మాట్లాడుకున్నాం
అవునండి, నాకు పెళ్లి కాకముందు వేరే ఊహలు ఉండేవి, పెళ్లి తర్వాత మొత్తం యంత్రంలాగా మారిపోయినాను, ఆయన ఎలా చెప్తే అలాగనేది ఉంది కదండి.
కదా కదా నేను సంప్ర సంపాదించే యంత్రాన్ని మాత్రమేనా, నాకంటూ ఒక కోరికలు ఉండవా, నాకంటూ కొన్ని అభిరుచులు ఇష్టాలు ఉండవా, అది కదా మనసులో బాధ. కాబట్టి ఈ రెండింటిని కనుక సమన్వయం చేయగలిగారనుకోండి, అంటే తన ఇష్టాలు అభిరుచులు కోరికలు ఏవైతే ఉన్నాయో, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ తనకి ఏదైనా పెయింటింగ్ చేసుకోవాలని ఉండము, లేదా హాయిగా మ్యూజిక్ పాడుకోవాలని ఉండడము, ఇలాంటివి ఏమన్నా లేదు అంటే కాసేపు బయటికి ఎక్కడికైనా వెళ్ళాలని ఉండడం, పిల్లల్ని కూడా తీసుకొని రోజు సాయంత్రం సరదాగా షికారుకి ఏ పార్క్కు వెళ్ళాలని ఉండడం, ఇలాంటివి ఏమన్నా ఉన్నాయి అనుకోండి, ఇలాంటివి తన మిగిలిన రెండు రోజుల్లో ఎంత బాగా తీర్చుకోగలుగుతుంది. అయితే ఆ రెండు రోజుల్లో పూర్తిగా ఈవిడ మీదే వదిలేయకుండా ఆ పిల్లల్ని, ఇప్పుడు అతని ఇష్ట ప్రకారమే కదా ఆవిడ ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి ఆ మిగిలిన రెండు రోజుల్లో అతను ఆవిడకి ఎంతవరకు కోఆపరేట్ చేయగలుగుతాడు అంటే ఆవిడ ఇష్టాలు నెరవేర్చుకోవడానికి, ఆవిడ తనకు కావలసిన విధంగా ఉండడానికి అతను ఎంతవరకు కోఆపరేట్ చేసుకో చేయగలుగుతాడు అనేది అతనితో మాట్లాడాలి, అది ఆవిడ అతనితో డిస్కస్ చేయాలి.
ఓకే,
రెండోది ఏంటంటే మళ్ళీ సాఫ్ట్వేర్ రంగమే అన్నారు కాబట్టి కొన్ని కొన్ని టైమింగ్స్ని వీళ్ళు ఏమంటారు స్టాగర్డ్ టైమింగ్స్ అని ఉంటాయండి. అంటే అతను ఇంట్లో ఉన్న టైంలో ఆవిడ ఆఫీస్లో ఉండడము, ఆవిడ ఆఫీస్లో ఉన్న టైంలో అతని ఇంట్లో, అలా వాళ్ళిద్దరి మధ్య ఏమన్నా కొంచెం సర్దుబాటు చేసుకోగలుగుతారా?
అండర్స్టాండింగ్ ఉందా?
సర్దుబాటు అంటే పూర్తిగా ఇంక నీ మొహం నేను చూడను, నా మొహం నువ్వు చూడొద్దు అనేటువంటి కాన్సెప్ట్ కాదు, కానీ ఇద్దరికి ఇబ్బంది కలగకుండా ఏమైనా పిల్లల్ని ఇద్దరిలో కనీసం ఒకళ్ళన్నా చూస్తూ, ఇప్పుడు ఇద్దరి ఇష్ట ప్రకారం, ముఖ్యంగా అతని ఇష్ట ప్రకారం ఆవిడ ఉద్యోగం చేస్తున్నప్పుడు అతను ఆవిడ కోరికకు అనుగుణంగా కూడా కొంతవరకు తన తన్ని తను మలుచుకోవాల్సి వస్తుంది కదా.
ఓకే,
ఇప్పుడు సంసారం అంటే రెండు జోడెడ్ల బండి అంటారు కదా, ఇద్దరి మధ్య సమన్వయం ఉన్నప్పుడే వాళ్ళు ముందుకు సాగగలిగేది, ఆ పిల్లల్ని కూడా సరైన గమ్యం చేర్చగలిగేది. అలా ఇద్దరు కూడా సమన్వయంతో ఆలోచించుకొని ఏ రకంగా పనులు డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు, ఏ రకంగా ఇద్దరు క్వాలిటీ టైం పిల్లలకి ఇవ్వచ్చు, అతనికి వీలైనప్పుడు అతను, ఆవిడకి వీలైనప్పుడు ఆవిడ, ఇద్దరు కలిసి గడిపి ఇవ్వగలిగినప్పుడు ఇద్దరు, అలా ఎలా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు అనేది ఇద్దరు చక్కటి సమన్వయంతో ఆలోచించారనుకోండి, అప్పుడు ఈవిడలో ఇంత గిల్ట్ ఫీలింగ్ ఉండదు. అలాగే అతను ఆవిడకి మ్యాక్సిమం తనకి ఇవ్వగలిగినంత మ్యాక్సిమం ఎంత స్ట్రెచ్ చేయగలడో అంత స్ట్రెచ్ చేసుకొని ఆవిడకి కనుక వెసులుబాటు కల్పిస్తున్నాడు అనుకోండి, ఆవిడకే అర్థమవుతుంది కదా, నేను అతన్ని గౌరవించడం మాత్రమే కాదు, అతను నా గౌరవాన్ని, నా ఇష్టాలని మన్నిస్తున్నాడు, నా అభిరుచుల్ని మన్నిస్తున్నాడు, నాకు కావాల్సిన విధంగా నాకు కావాల్సిన గౌరవాన్ని ఇస్తున్నాడు అని ఆవిడకే అర్థమవుతుంది కదా. అప్పుడు ఎందుకు చేయాలి నేను ఇవన్నీ, ఈ త్యాగాలన్నీ ఎందుకు చేయాలని, త్యాగము అనేటువంటి కోట్ అనుకోట్ మనం ఆ ఆ మాటను ఉపయోగించి ఆవిడ ఏమీ చేయదు, సంతోషంగా చేస్తారు. అందులోనూ ఇద్దరు కలిసి చేసుకోవడంలో ఉండే ఆనందం ఉంది చూడండి.
ఆనందం ఉంటుంది.
అప్పుడు నేనొక్కదాన్నే కష్టపడుతున్నాను అని కానీ నాకు ఇష్టమైన విధంగా జీవితం లేదు అనే ఫీలింగ్కి కానీ స్కోప్ తగ్గచ్చు.
ఓకేనండి. సో భారతి గారు, మరి మీ సమస్యకు సంబంధించినటువంటి పరిష్కారాన్ని తెలుసుకున్నారు కదండి. ఇక పరిష్కారం మార్గం దిశగా వెళ్తూ హాయిగా జీవించాలని కోరుకుంటున్నానండి. Thank you అండి పద్మజ గారు.